దేవర సినిమాకొస్తున్న క్రేజ్ చూసి ఇప్పుడు ఇతర భాషల్లో హీరోలు కూడా షాక్ అవుతున్నారు. ముఖ్యంగా కన్నడ మార్కెట్లో ఎన్టీఆర్ పాగా వేస్తాడా అనే ఆందోళన అక్కడి హీరోల్లో కూడా మొదలవుతోంది. ముందు నుంచి కన్నడ హీరోలతో ఎన్టీఆర్ సన్నిహితంగా ఉంటాడు. ఎన్టీఆర్తో సినిమా చేయాలని అక్కడి దర్శకులు కూడా ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. చివరికి ప్రశాంత్ నీల్ ఇప్పుడు ఎన్టీఆర్తో సినిమా చేస్తున్నాడు. ఇక కాంతారా ప్రీక్వెల్లో కూడా ఎన్టీఆర్ నటించే అవకాశం ఉందనే వార్తలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వస్తున్నాయి. పునీత్ రాజ్ కుమార్ ఉన్నప్పుడు ఆయన సినిమాలో ఎన్టీఆర్ పాట పాడిన సంగతి మనకు తెలిసిందే. ఇప్పుడు దేవరకు తెలుగులో ఎలా ప్రీ బుకింగ్ మార్కెట్ జరుగుతుందో అలాగే కన్నడలో కూడా జరుగుతోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా కన్నడ ప్రీ బుకింగ్ మార్కెట్ ఉండటంతో ఎన్టీఆర్ను కన్నడ జనాలు దత్త తీసుకున్నారంటున్నారు. ఎన్టీఆర్ తల్లి సొంత రాష్ట్రం కర్ణాటక. ఇటీవల ఎన్టీఆర్ అక్కడికి వెళ్లి ప్రత్యేక పూజలు కూడా చేశాడు. ఈ సందర్భంగా అక్కడి స్టార్ హీరో రిషబ్ శెట్టితో కలిసి తిరిగాడు ఎన్టీఆర్. ఇక బెంగళూరులో దాదాపు ప్రీ బుకింగ్ కానీ విడుదల తరువాత కానీ 10 కోట్ల వరకు తొలి రోజు వసూలుండొచ్చని అంచనా వేస్తున్నారు. ఇక బళ్ళారిలో అయితే దేవర సినిమాకు టికెట్స్ కూడా దొరకటం లేదు. అక్కడి స్టార్ హీరోలకు కూడా ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి లేదు అనే చెప్పాలి. ఇక బ్లాక్లో టికెట్ 1000 నుంచి 1500, 2500 వరకు విక్రయిస్తున్నారు కొన్ని ముఠాలు. అయినా సరే టికెట్లు ఆగటం లేదట. అక్కడి స్థానిక నాయకులే ఎక్కువగా దేవరా టికెట్స్ను ముందుగానే కొని బ్లాక్లో అమ్మడం మొదలుపెట్టారు. అక్కడి ఫ్యాన్స్కు ఇది కోపం వస్తున్నా ఇక్కడి ఫ్యాన్స్ మాత్రం సినిమా క్రేజ్ కన్నడలో చూసి షాక్ అవుతున్నారు.